వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ఏపీకి రాహుకేతువులాగా దాపురించాయని, ఇవి దొందు దొందేనని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి ధ్వజమెత్తారు. జగన్ అరచేతిలో వైకుంఠం చూపిస్తే chandrababu కైలాసం చూపిస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు తయారైందని ఎద్దేవా చేశారు. అప్పుల విషయంలో కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందన్న చందాగా మారిందని దుయ్యబట్టారు.
రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే పెనం మీద నుండి కనకనకనమండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. అటు వైకాపా, ఇటు tdp కూటమి, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించాయి. దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు, chandrababu నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని అప్పుల, అరాచక, ఆటవిక, అనాగరిక, మద్య, జూద, గంజాయి, బూతుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి వెళ్ళిపోయింది. పోనీ ఈ ప్రభుత్వం వచ్చినాకేమైనా మేలు జరుగుతుందంటే అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అనే విధంగా తయారైపోయింది. అంతకంటే అధ్వానంగా తయారైపోయింది. మద్యం పాలసీ మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులుగా తయారైంది. హై స్కూళ్ళలో కూడా గంజాయి, డ్రగ్స్ ప్రవేశించాయి. ఇక సూపర్ 6 పథకాలు సూపర్ ఫ్లాప్ అయినాయి. నిరుద్యోగ భృతి ఊసేలేదు. అన్నదాత సుఖీభవ పథకం అన్నదాత దుఃఖీభవ పథకమైంది. తల్లికి వందనం పథకం తల్లికి మోసం పథకంగా తయారైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఊసేలేదు.